తిరుపతి నగరంలో గణేష్ మండప నిర్వాహకులకు అన్ని అనుమతులు ఏకగవాక్షం విధానం ద్వారా లభిస్తాయని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. మంగళవారం ఉదయం ఇందిరా మైదానంలోని ఉత్సవ కమిటీ కార్యాలయంలో గణేష్ మండప నిర్వాహకులకు మరియు సామూహిక నిమజ్జన మహోత్సవానికి చేయాల్సిన ఏర్పాట్ల కోసం ఇవ్వాల్సిన పోలీస్, మున్సిపల్, విద్యుత్, ఫైర్ శాఖలకు సంబంధించిన దరఖాస్తులను కమిషనర్ అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ నగరంలో వినాయక చవితి పండుగను వేడుకగా ప్రశాంతంగా నిర్వహించుకుందామని అన్నారు. ఇందుకు నగరపాలక సంస్థ పూర్తిగా సహకరిస్తుందన్నారు. మండప నిర్వాహకులందరూ పర్యావరణహితమైన మట్టితో చేసిన వినాయకుని ప్రతిష్ఠించాలని అన్నారు. పోలీస్, మున్సిపల్, విద్యుత్, ఫైర్ శాఖలకు సంబంధించిన దరఖాస్తులను ఒకే చోట కూర్చుని అనుమతులిచ్చే ఏకగవాక్షం విధానం ద్వారా దరఖాస్తులు పొందొచ్చని అన్నారు. క్రమశిక్షణతో పండుగను చేసుకోవాలని, ఇందుకోసం ఉత్సవ కమిటీ చేస్తున్న కృషిని అభినందించారు.
మౌర్య నామధేయస్య గౌతమ ఆదిత్య నామధేయస్య మహాగణపతి ఓం చింతాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం స్కందపురాణాయ నమః, పుష్పకందాయ నమః, బాలచంద్రాయ నమః, ధూమకేతాయ నమః, శ్రీ మహాగణపతి అష్టోత్తర శతనామావళి
మీడియాకి వదిలేసి.
ప్రభా నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్య సర్వదా కర్పూర నీరాజనం సమర్పయామి. గణపతి మామహే కవిం కవీనాం ఉపానసాం జ్యేష్ఠరాజం బ్రాహ్మణ.
వినాయక చవితి పండుగను పురస్కరించుకొని తిరుపతి నగరంలో వేడుకగా పండుగ ఏర్పాట్లు, సామూహిక నిమజ్జన పాత్ర పోషిస్తూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించేటువంటి నగరపాలక సంస్థకు తిరుపతి
సినన్న అట్లే ఉండు మేడం.
ఇంకొకరు.
మౌర్య బాబా.
బండారు
గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి బప్ప గణపతి బప్ప జై గణేశ జై గణేశ.
గా municipal department, police, electricity department, fire department, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేటెడ్గా ఈ సింగిల్ విండో క్లియరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ పైనుంచి ఆదేశాలు కూడా వచ్చాయి కాబట్టి మనం ఆన్లైన్లో సింగిల్ విండో క్లియరెన్స్ పెడుతున్నాము. అలాగే ఒకవేళ ఆన్లైన్లో కుదరకపోతే ఆఫ్లైన్లో కూడా ఇమీడియట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఎక్కడైతే మండపాలు పెడుతున్నారో అందరూ వచ్చి ఇందులో సింపుల్గా ఒక అప్లికేషన్ ఫిలప్ చేసేస్తే సింగిల్ విండో క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్లియరెన్స్ ముఖ్యంగా ఎందుకు అవసరం అంటే మనకి రేపు ఈ ఉత్సవాలలో కూడా మనం ఆ రోజు 7వ తేదీన సెలబ్రేషన్స్ అప్పుడు ఏ గొడవ రాకోకుండా ఉండడానికి, పోలీస్ వాళ్ళకు కూడా సులువుగా ఉండడానికి, నిమజ్జనం రోజు మనకి ఈ రూట్లు ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చి అప్లై చేసుకొని ఈ క్లియరెన్స్ అనేది తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే తిరుపతి ప్రజలకి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే మట్టి గణపతినే మనం ప్రోత్సహించాలి. మనము ఎన్వైర్న్మెంట్ని దృష్టిలో పెట్టుకొని మోర్సో మనం కార్పొరేషన్ మనమంతా చూస్తూ ఉంటాము. ఈ ట్రాఫిక్ పొల్యూషన్ వీటన్ని ఉండడం ఉద్దేశంతో మనం మట్టి గణపతిని ప్రోత్సహించాలి.
సంస్థ, టీటీడీ కూడా అన్ని ప్రభుత్వ శాఖలు సంపూర్ణమైనటువంటి సహకారం చవితి వేడుకలకు అందిస్తున్నారు. ఇదే క్రమంలో నగరంలో ఒక పండుగ వాతావరణం సంతరించుకోవడం జరిగింది. మండప నిర్వాహకులకు సౌలభ్యంగా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్ వాట్సాప్ ద్వారా పర్మిషన్ ఇచ్చేందుకు ఒక లింక్ని జనరేట్ చేసి ఒక ప్రయత్నం చేస్తుంటే, ఎప్పట్లాగే తిరుపతి నగరంలో మేము ఉత్సవ కమిటీ సభ్యులం అందరం కలిసి మండప నిర్వాహకులకు సౌలభ్యంగా ఉండేందుకు సింగిల్ విండో సిస్టమ్, అంటే మా కార్యాలయంలోనే ఇక్కడ అప్లికేషన్ తీసుకోవడము, దానికి కావాల్సినటువంటి చలాన్లు కూడా ఇక్కడే కట్టించుకోవడము, వెరిఫికేషన్ కూడా ఇక్కడే చేసి మళ్ళీ అనుమతి కూడా ఇక్కడి నుంచి తీసుకోబోయే విధంగా ఒక ప్రయత్నాన్ని మేము చేస్తే దాన్ని ప్రారంభించేందుకు ముఖ్య అతిథిగా ఇవాళ నగరపాలక సంస్థ కమిషనర్ గౌరవనీయులు శ్రీమతి మౌర్య గారు వచ్చి దాన్ని ప్రారంభించడము, కమిటీకి ఈ కార్యాలయాన్ని ఇవ్వడం కానీ మేము అడిగిన ప్రతి పని కూడా వెంటనే స్పందించి చేస్తున్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా నగరంలో ఉన్నటువంటి మండప నిర్వాహకులకు అందరికీ ఒక అప్పీల్, ఒక రిక్వెస్ట్ మా కమిటీ తరపున చేస్తున్నాము.
నా ఫేస్ అవసరం లే, కెమెరా లోగో లోగో కిందించరా చాలు ఒంగోలు.
ఎవరు కూడా మండపాల దగ్గర సినిమా పాటలు పెట్టకండి, రికార్డు డ్యాన్సులు, సినిమా డ్యాన్సులు పూర్తిగా నగరం అంటే తిరుపతి ఒక ఆధ్యాత్మిక రాజధానిగా ఉంటుంది కాబట్టి రికార్డు డ్యాన్సులు, సినిమా డ్యాన్సులు నిషేధిస్తాము.
ముందుకు పో సురేష్, ముందుకు నువ్వు పో, ముందుకు పో, బాగా ఫ్రీగా పట్టుకో అంతే.
అదేవిధంగా ఊరేగింపు నిమజ్జనం జరిగే సమయంలో ఎవరు కూడా బాణాసంచా తీసుకురావడము, మద్యం సేవించి రావడము, రూట్స్ని అతిక్రమించడం ఇలా చేయకుండా పోలీసు వారికి, ఉత్సవ కమిటీ వాలంటీర్లకు సంపూర్ణమైన సహాయ సహకారం అందించాలని చెప్పి ఈ సందర్భంగా నగర ప్రజలను, ఉత్సవ మండప నిర్వాహకులను కోరుచున్నాము.
ఇదేదా తీసుకో, తీసుకో బయటకు. ఓకే మహారాజ్కి ఈరోజు వినాయక నిమజ్జన కమిటీ ఆఫీసులో తిరుపతి మున్సిపల్ కమిషనర్ మౌర్య మేడం గారు వచ్చి సింగిల్ విండో సిస్టాన్ని విద్యుత్తు, పోలీసు, పర్మిషన్లు అంతా ఒకే చోట చేసే విధంగా సింగిల్ విండో సిస్టమ్ ఈరోజు ఆఫీసులో ఓపెన్ చేశారు. దానికి సంబంధించిన ఆఫీసర్లు అంతా ఇక్కడ ఉండి దాన్ని అప్లికేషన్ ఇక్కడ ఫిల్ చేసిస్తే వాళ్ళకంతా పర్మిషన్ ఇస్తారు. ముఖ్యంగా ఈ గణేష చవితి 7వ తేదీ ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పూజించాలి. మట్టి విగ్రహాలను పూజిస్తే మనకు అన్ని శుభాలే జరుగుతుంది. మట్టి విగ్రహాల వల్ల ఏ విధమైన హాని కూడా ఉండదు. ఈ రసాయనాలు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన విగ్రహాలని వాడితే మన ఎత్తుకుపోయి చెరువులో నిమజ్జనం చేస్తాడు. ఆ చెరువులో ఉన్న జల వాసులు కూడా ఇబ్బంది పడతాయి. దానివల్ల ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలని వాడండి, గణనాథుని ఆశీస్సులు పొందాలి. అలాగే ఎల్లుండికి 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్న విద్యార్థులు అందరూ వచ్చి సాయంత్రం 3 గంటలకు కచ్చిపి ఆడిటోరియం కింద సెల్లార్లో ఈ మట్టిని మేమే ఇస్తాము. ఈ మట్టి విగ్రహాలు వారే తయారు చేసి ఇంటి దగ్గరికి ఎత్తుకు.